did you hear about the ibama issue today? irozu ibama visham gurinchi vinava the news became viral within minutes avata nimshalo viral ipindi the news became viral within minutes avata nimshalo viral ipindi people are shocked after seeing the updates updates to see prajalu Ayaru. పీపుల్ ఆర్ షాక్ ఆఫ్టర్ సీయింగ్ ద అప్డేట్స్ అప్డేట్స్ చూసి ప్రజలు షాక్ అయ్యారు నో ఎక్స్పెక్టెడ్ దిస్ సడెన్ షట్ డౌన్ ఈ ఆకస్మిక మూసివేత ఎవరూ ఊహించలేదు నో వన్ ఎక్స్పెక్టెడ్ దిస్ సడెన్ షట్ డౌన్ ఈ ఆకస్మిక మూసివేత ఎవరూ ఊహించలేదు అథరిటీస్ హవ్ బీన్ వాచింగ్ ది సైడ్ ఫర్ మంత్స్ అధికారులు ఈ సైట్ను నెలలుగా గమనిస్తున్నారు అథారిటీస్ హ్యావ్ బీన్ వాచింగ్ దిస్ సైట్ ఫర్ మంత్స్ అధికారులు ఈ సైట్ను నెలలుగా గమనిస్తున్నారు హౌ డిడ్ ద సైబర్ పోలీస్ ట్రాక్ ద సర్వర్స్ సైబర్ పోలీసులు సర్వర్లను ఎలా ట్రేస్ చేశారు హౌ డిడ్ ద సైబర్ పోలీస్ ట్రాక్ ద సర్వర్స్ సైబర్ పోలీసులు సర్వర్లను ఎలా ట్రేస్ చేశారు వర్డ్ మిర్రర్ వెబ్సైట్స్ ఆల్సో టేక్ ఇన్ డౌన్ మిర్రర్ వెబ్సైట్లు కూడా తీసివేశారా వర్డ్ మిర్రర్ వెబ్సైట్స్ ఆల్సో టేక్ ఇన్ డౌన్ మిర్రర్ వెబ్సైట్లు కూడా తీసివేశారా డి షట్ డౌన్ ఎఫెక్ట్ డైలీ యూజర్స్ మూసివేత రోజువారీ యూజర్లను ప్రభావితం చేసిందా డి ద షట్ డౌన్ ఎఫెక్ట్ డైలీ యూజర్స్ మూసివేత రోజువారీ యూజర్లను ప్రభావితం చేసిందా వై వాజ్ ద తెలుగు వర్షన్ ఆఫ్ ద సైట్ సో పాపులర్ సైడ్ తెలుగు వర్షన్ ఎందుకు అంత పాపులర్ అయింది వై వాజ్ ద తెలుగు వర్షన్ ఆఫ్ ద సైట్ సో పాపులర్ సైడ్ తెలుగు వర్షన్ ఎందుకు అంత పాపులర్ అయింది హౌ డిడ్ ద న్యూస్ అక్రాస్ సోషల్ మీడియా సోషల్ మీడియాలో వార్త ఎలా పాకింది హౌ డిడ్ ద న్యూస్ స్ప్రెడ్ అక్రాస్ సోషల్ మీడియా సోషల్ మీడియాలో వార్త ఎలా పాకింది డిడ్ హ్యాకర్స్ రెస్పాండ్ టు దిస్ షట్ డౌన్ ఈ మూసివేతపై హ్యాకర్లు స్పందించారా డిడ్ హ్యాకర్స్ రెస్పాండ్ టు దిస్ షట్ డౌన్ ఈ మూసివేతపై హ్యాకర్లు స్పందించారా వా టెక్నికల్ లూప్ హోల్స్ డిడ్ ద సైట్ యూస్ సైట్ ఏ టెక్నికల్ లోపాలను వాడింది వాట్ టెక్నికల్ లూప్ హోల్డ్స్ డిడ్ ద సైట్ యూజ్ సైట్ ఏ టెక్నికల్ లోపాలను వాడింది బ్యాకప్ సర్వర్స్ డిస్కవర్డ్ బై పోలీస్ పోలీసులు బ్యాకప్ సర్వర్లు కనుగొన్నారా వర్ బ్యాకప్ సర్వర్స్ డిస్కవర్డ్ బై పోలీస్ పోలీసులు బ్యాకప్ సర్వర్లు కనుగొన్నారా హౌ మెనీ పీపుల్ వర్ ఇన్వాల్వ్డ్ ఇన్ ద ఆపరేషన్ ఈ ఆపరేషన్లో ఎంతమంది పాల్గొన్నారు హౌ మెనీ పీపుల్ వర్ ఇన్వాల్వ్డ్ ఇన్ ద ఆపరేషన్ ఈ ఆపరేషన్లో ఎంతమంది పాల్గొన్నారు డీడ్ ఆఫీషియల్స్ రిలీజ్ ఎనీ ఆఫీషియల్ స్టేట్మెంట్ అధికారులు ఎలాంటి అధికారిక ప్రకటన చేశారు డీడ్ ఆఫీషియల్స్ రిలీజ్ ఎనీ అఫీషియల్ స్టేట్మెంట్ అధికారులు ఎలాంటి అధికారిక ప్రకటన చేశారు హౌ లాంగ్ విల్ దిస్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ ఈ విచారణ ఇంకా ఎంతకాలం కొనసాగుతుంది హౌ లాంగ్ విల్ దిస్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ ఈ విచారణ ఇంకా ఎంత కాలం కొనసాగుతుంది ది ద పబ్లిక్ సపోర్ట్ ద క్రాక్ డౌన్ ఈ చర్యలకు ప్రజలు మద్దతు ఇచ్చారా ది ద పబ్లిక్ సపోర్ట్ ద క్రాక్ డౌన్ ఈ చర్యకు ప్రజలు సపోర్ట్ ఇచ్చారా విల్ దిస్ రెడ్యూస్ పైరసీ ఇన్ ద ఫ్యూచర్ భవిష్యత్తులో పైరసీ తగ్గుతుందా విల్ దిస్ రెడ్యూస్ పైరసీ ఇన్ ద ఫ్యూచర్ ఆర్ విపిఎన్ యూజర్స్ రియల్లీ సేఫ్ ఫ్రమ్ ట్రాకింగ్ వీపీఎన్ వాడేవారు నిజంగా ట్రాకింగ్ నుంచి సేఫేనా హౌ మచ్ లాస్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఫేస్ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంత నష్టం జరిగింది హౌ మచ్ లాస్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఫేస్ విల్ ఫిల్మ్ మేకర్స్ డిమాండ్ స్ట్రిక్టర్ లాస్ట్ నావ్ ఇంకా కఠినమైన చట్టాలు కావాలని ఫిల్మ్ మేకర్లు కోరుతారా विल फिम मेकर्स डिमांड स्ट्रिट लास्ट नव वाटन शुड वे सैट्स लर्न फ्रम दिश् घटना वे सैटू नेवाली वाटन शुड वे सैट्स लर्न फ्रम दिशा सच वे सैट सर्वै लांग टर्म कैन सच वे सैट्स सर्वै लांग टर्म इलांट वे सैट्स दीर्घकाल निबड़गलवा ఈజ్ యూజర్ డేటా యాట్ రిస్క్ ఆఫ్టర్ ద సీజర్ స్వాధీనం తర్వాత యూజర్ డేటా ప్రమాదంలో ఉందా ఈజ్ యూజర్ డేటా యాట్ రిస్క్ ఆఫ్టర్ ద సీజర్ స్వాధీనం తర్వాత యూజర్ డేటా రిస్క్లో ఉందా విల్ మోర్ షాకింగ్ అప్డేట్స్ కమ్ సూన్ త్వరలో మరిన్ని షాకింగ్ అప్డేట్స్ వస్తాయా విల్ మోర్ షాకింగ్ అప్డేట్స్ కమ్ సూన్ త్వరలో మరిన్ని షాకింగ్ అప్డేట్స్ వస్తాయా ఇలాంటి కరెంట్ టాపిక్స్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్